Welcome to Vision five T V. Chandrabose రాసే పాటలు ఎంత కమ్మగా అర్థవంతంగా ఉంటాయో అందరికీ తెలిసిందే. నాటు నాటు పాటతో ఆస్కార్ గెలిచిన Chandrabose ఇప్పుడు టాలీవుడ్లో మోస్ట్ పాపులర్ రిలీజ్గా మారిపోయారు. ఆయన తన సొంతూరుకి ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాడు. భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలో చల్లరగిలి గ్రామంలో ఇచ్చిన మాట ప్రకారం లైబ్రరీని కట్టించాడు. దానికి ఆస్కార్ లైబ్రరీ అని పేరు పెట్టాడు. చిన్నతనంలో తన ఇంటి పక్కన ఉండే లైబ్రరీలోనే పుస్తకాలు చదివి ఆ స్థాయికి వచ్చానని గుర్తు చేసుకున్నాడు. అందుకే ఊర్లో అధునాతన సౌకర్యాలతో కూడిన లైబ్రరీని కట్టించాలని అనుకున్నాడంట. ఆస్కార్ వచ్చిన తర్వాత ఊరంతా కలిసి తనను సన్మానించిన సమయంలో ఈ విధంగా మాట ఇచ్చేశాడంట. ఇచ్చిన మాట ప్రకారం తన సొంత ఖర్చుతో తన లైబ్రరీని కట్టించాడు. గ్రామస్తులకు ఇచ్చిన మాట ప్రకారం ఇలా లైబ్రరీని కట్టించి ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని అన్నాడు. అందరి సహాయంతో ముప్పై ఆరు లక్షల వ్యయంతో కేవలం ఎనిమిది నెలల్లోనే ఈ భవనాన్ని సిద్ధం చేసి ఆస్కార్ గ్రంథాలయంగా నామకరణం చేశారంట. గురువారం నాడు ఈ గ్రంథాలయాన్ని ప్రారంభించబోతున్నట్లుగా తెలిపారు. Chandrabose ఇప్పటి వరకు వేల పాటలు రాశారు. ఎన్నో పాటల కార్యక్రమాలను ఎన్నో పాటల కార్యక్రమాలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఇక తాజాగా ఆయన కల్కి సినిమా కోసం రాసిన థీమ్ సాంగ్ అదిరిపోయింది. ఈ పాట కోసం నాగశ్విన్ పిలిచి కథ అంతా వివరించాడంట. సందర్భాన్ని చెప్పారంట. ఓ మూడు రోజుల తర్వాత పాటను ఇచ్చారంట. కేవలం రెండు గంటల్లోనే పాట అంతా పూర్తి చేశానని తెలిపారు. ఆ పాటలో ఒక్క చోట కూడా సవరణ చెప్పలేదని, చేయలేదని, కల్కి సినిమా అద్భుతంగా వస్తుందని చెప్పుకొచ్చారు. ఆస్కార్ తర్వాత Chandrabose చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని చిత్రాలకు తన వంతుగా సాయం చేస్తూ పాటలు రాస్తున్నారు. ప్రస్తుతం Chandrabose భారీ ప్రాజెక్టులే కాకుండా స్మాల్, మిడ్ చిత్రాలకు పనిచేస్తున్నారు.